थोड़ा थोड़ा मैं सीख लिया बेटा।
सीख लो, सीखना चाहिए तुम जैसे लोग।
सही बात है।
पहले इतिहास का बानट उठाओ, यहाँ से स्टार्ट करेंगे। బండికి ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఇది ఆ, నర్సరావుపేట ఆ, వాళ్ళు డబ్బులు పంపిస్తే తీసుకున్నా. ఇది వేరే, మొన్న నర్సరావుపేట ఆయన పంపించింది కాదు, ఆయన డ్రాప్ అయిపోయింది, నేను ఇంకో ఆయన. Two thousand seventeen model, October September manufacturing, October registration, Toyota Etios G D. ఒకటి బానట్ ఒకటి పెయింట్ అయింది బండి. నేను వీడియోలో కూడా చెప్పిన దీని గురించి. ఆ సారు బండి ఓకే, ఆయనకు నచ్చింది, తీసుకున్నాడు, నాకు డబ్బులు కొట్టిండు. ఈ బై రోడ్ బండి తీసుకొని వస్తున్నా. వైట్ కలర్ డీజిల్ బండి, మైలేజ్ లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఈ వీల్ క్యాపులు పడిపోతున్నాయని మా వాడు తీసి లోపల పెట్టిండు. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు సార్, మొత్తం సెవెంటీన్ గ్లాసులే ఉన్నాయి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే, not bad. వెనకాల టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ముంగట టైర్లు ఏమో సిల్ టైర్లు, ఏ పీస్ రీప్లేస్ కాలే బండ్లే. మారుతి సారీ టొయోటా ఇతియోస్ జీడీ ఇది. రీడింగ్ ఒరిజినల్ కాదు. ఇవన్నీ మొత్తం పది వెహికల్స్ ఉంటాయి సార్. పది వెహికల్స్లో నేనే దగ్గర దగ్గర ఐదో ఆరు నేనే సేల్ చేసిన కంపెనీ బండ్లు ఇవన్నీ. సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉంది రీడింగ్, ఒరిజినల్ కాదు రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్. ఆయనకు కూడా చెప్పిన ఆ విషయం కస్టమర్కు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంది, four power windows, power steering ఉంటుంది. డీజిల్ బండి. ఇక ముంగట సీల్ టైరు. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి. ఇక లెఫ్ట్ సైడ్ ఏసీ, లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ షోరూమ్ నుంచి వచ్చినాయి. రైట్ సైడ్ ఏసీ, రైట్ side apron. ఇక బానట్ ఒరిజినల్. ఇక బానట్ ఇక్కడ ఒక్క కాడ డెంటింగ్ అయింది సార్, నేను అది కస్టమర్కి కూడా చెప్పిన. ఇది ఒరిజినల్ బానట్. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ఎక్కడ ఆయిల్ పదన లేదు బండికి, ఒరిజినల్ నీళ్ళలో మునిగిన బండి కాదు. చలో ఇసుక దాల్దో బానట్. ఇది కస్టమర్కు మనం తీసుకుపోయి డెలివరీ ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు అండి అతనికి అప్ప ఎప్పుడు అక్కడి వరకు. ఇది మారుతి సియాజు Z D I two thousand sixteen model. అశ్వారావుపేట నుంచి సార్ వాళ్ళు డబ్బులు పంపించారు. నేను దీన్ని యూట్యూబ్లో వీడియో చేసిన. దీన్ని ఇంకా టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదు. సిక్స్టీ చేంజ్ సెవెంటీ చేంజ్ ఉంది రీడింగ్, అది కూడా మీకు చూపెడతా. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, alloy wheels, auto climate control A C, push button start. దాల్దే.
तुझे भी यही आदत है।
దీని టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్.
డోర్ ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control A C. మొత్తం బండ్లు మనం తెచ్చేటి అన్ని మాన్యువల్ ట్రాన్స్మిషనే సార్. ఏ బండి కూడా ఆటో గేర్ కాదు. నేను ఎక్స్యూవీ నడిపిస్తున్నా. ఇగో టైర్లు చూసుకోరు, సెవెంటీ ప్లస్ ఉంటాయి sir, seventy eighty eighty percent దాకా ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Smart hybrid engine, Z D I, white colour diesel బండి. భయ్యా డిక్కీ ఉటానా? B F dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని సీల్ టైర్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. స్టెప్ని సీల్ ఉంది. బిహెచ్ బిఎఫ్ ఈ గ్లాస్ కూడా, ఈ డోర్ కూడా చూసుకోరు, ఒరిజినల్. దీనికి రియర్ ఏసీ ఉంటుంది. ఇంటీరియర్ సీటింగ్ బాగుంటుంది సియాజ్ది. సెడాన్ వెహికల్లో మంచి వెహికల్ ఇది. ఈ door original. Four power windows, power steering, centre locking, manual transmission, push button start. భయ్యా చాబీ దేనా, इसका चाबी देना यार. డెబ్బై మూడు వేల మూడు వందల డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు వేలు అనుకోర్రి, డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇంకో టైర్లు. బానట్ दाल दो उसका, हेलो चाबी, म्यूजिक సిస్టమ్ బంద్ కర్ దో. ఇది Mahindra X U V five double zero W ten, Haryana number. ఇది నేనే సార్కు పేపర్లు వేసిస్తా అని చెప్పిన, ఓకే అన్నాడు. ఓకే అని డబ్బులు కొట్టించిండు. వాళ్ళకు ఫస్ట్ టైం నేను ఇచ్చిన బండి W ten two thousand sixteen model, white colour, Delhi number ఇచ్చిన. ఇది హర్యానా నెంబరు. వాళ్ళ పేపర్ల కాడ భయపడితే నేను చేసిస్తా అని చెప్పిన. టైర్లు సీళ్ళు ఉన్నాయి. బీజీ ఒక్క గ్లాసు రీప్లేస్ కాలేదు, గ్లాసులన్నీ ఒరిజినల్. ఇగో బీజీ, ఇగో బీజీ, గ్లాసులన్నీ ఒరిజినల్. డీజిల్ బండి, manual transmission, X U V five double zero W ten. పదిహేను కిలోల పుట్నాలు. ఇది ఒకటి ఈ బండి ఓనర్ది, ఒకటి సిఆర్వి సార్ది, ఒకటేమో మా ఫ్రెండ్ కొండ గణేష్ గారు వాళ్ళ నాన్న పేరు మీద తీసుకున్నాడు వాంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు, సన్ రూఫ్ వస్తుంది. ఇంటీరియర్ చూసుకోరు, నీట్గా ఉంది బండి. ఈ బండి ఢిల్లీలో ఎనిమిది లక్షల పదివేలకు ఇప్పించిన, ఇన్సూరెన్స్ లేకుండే దానికి ఒక పదివేలు అయినాయి, అంటే ఎనిమిది లక్షల ఇరవై వేలు అయినాయి బండికి. ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని సిల్ ఉంది, అన్యూజ్ ఉంది.
బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. బండికి ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించిన. బండికి four power windows, power steering, A B S brake, alloy wheel. Stepney unused ఉంది సార్, వీడియో కట్ అయింది హీట్ అయ్యి. ఇగో స్టెప్ని చూసుకోరు, సిల్ టైర్ ఇప్పటివరకు కిందికి దిగలేదు. బండి చాలు చేసి కొద్దిసేపు ఏసీ పెట్టి బండి కూ ఫోన్ కూల్ చేసి మళ్ళీ వీడియో చేస్తున్నా. Mahindra X U V five double zero W ten. ఇగో టైర్లు అన్నీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బండికి ఫ్రంట్ పొజిషన్ ఇది, సన్ రూఫ్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, navigation, Bluetooth connection, music system, steering controllers. మనం పోయే స్పీడ్కి ఎంత మైలేజ్ వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఒక పదిహేను పదహారు డజన్ల అరటి పళ్ళు కూడా తీసుకున్నా మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం. ఇంకో డోర్లు చూసుకోర్రి. డెబ్బై నాలుగు వేల మూడు వందల పదకొండు, డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఇక బండికి వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, steering controllers, auto climate control A C, push button start. April మూడు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు అవుతుంది సమయం. బండి స్పీడు మనం వచ్చిన స్పీడ్కి వచ్చే మైలేజ్ ఇది పదమూడు పాయింట్ నాలుగు వచ్చింది సార్. ఇంకా ఏడు వందల పన్నెండు కిలోమీటర్లు పోయే డీజిల్ బండిలో ఉంది. ఇదే స్పీడ్ మెయింటైన్ చేస్తే మీ బండిలో ఈ ఈ సిస్టమ్ కూడా ఉంటుంది, మీకు అది కూడా చూపెడుతున్నా. బండి నన్ను నమ్మి సౌత్ ఆఫ్రికా నుంచి డబ్బులు పంపించిండు సారు, మంచి బండి తీసుకొస్తున్నా. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను పక్కా మైలేజ్ ఇస్తుంది. ఇక మేము కొంచెం స్పీడ్గా తోలుతాం కాబట్టి. టైర్లు రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బండికి ఫుట్ రోస్ట్లు వచ్చినాయి, రియర్ బంపర్ ఉంది, ఫ్రంట్ హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. మీకు డేట్తో సహా చూపెడతా. రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్. ఇగో రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లు, షోరూమ్ నుంచి వచ్చిన బంపర్, అప్రాన్లు, బానటు, బంపర్లు. బండి పెయింట్ అయిందంటే ఒక బంపర్లకి ఏమైనా చిన్న చిన్న టచ్అప్లు కావచ్చు. బండి మొత్తం ఒరిజినల్. ఇంజన్ స్టార్ట్ మీద ఉంది, మీకు వీడియోలో చూపెడుతున్నా చూసుకోండి. Mahindra X U V five double zero W ten ఇది. గాడి బంద్ కర్ దే. ఎండ బాగుంది, బాగా అంటే బాగుంది ఎండ. आजा यहाँ खड़े नजीक, ऐसा पकड़. फोन आए तो कुछ भी मत करना, ऐसे ही पकड़ ले तू, मैं मैं बात कर लेता हूँ, ठीक है?
ठीक है ठीक है।
ओके.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్ లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు థర్డ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఇది Mahindra X U V five double zero W ten, ఆ మధ్యలో మారుతి సియాజు జెడ్డిఐ, ఆ లాస్ట్ది టొయోటా ఎటియోస్ జీడీ. మూడు బండ్లు కూడా కస్టమర్లు నాకు డబ్బులు ఇస్తే బై రోడ్ ఢిల్లీ నుంచి తీసుకొస్తున్నా. ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చి వీడియో చేస్తున్నా. మేము ప్రతి బండి బై రోడే తీసుకొస్తాం. ఇక్కడ ఇప్పటి వరకు దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై వీడియోలు చేసిన. ఇది మధ్యప్రదేశ్ జిల్లా సాగర్ డిస్టిక్ లో వస్తుంది. చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది, మధ్యలో హైవే ఉంటుంది. వర్షాకాలం చూడడానికి బాగుంటది. ఈ బండి నాకు గద్వాల జిల్లా సారు సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. వాళ్ళకు last time three four months back కూడా ఒక బండి తీసుకొచ్చి ఇచ్చిన. ఆ బండి వాళ్ళ బామ్మర్ తీసుకున్నాడంటే ఆ సార్ ఇంకో బండి కావాలని మళ్ళీ నాకు డబ్బులు పంపిస్తే ఈ బండి తీసుకున్నా. రిజిస్ట్రేషన్ నేనే చేసి ఇస్తా అని చెప్పిన. ఎందుకంటే హెచ్ఆర్ బండ్లు కొంచెం ఎన్ఓసి లేట్ వస్తుంది సార్, మీరు మళ్ళీ ఇబ్బంది పడతారంటే సరే భయ్యా నువ్వు నీ పేరు మీద ఎన్ఓసి ఇప్పుడు అప్లై చేసుకో, నాకు రిజిస్ట్రేషన్ చేసి టీఎస్ అయితే అయిపోయి ఎక్కడైతే అన్నాడు. సరే అని చెప్పిన. డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే. టైర్లు మొత్తం ఎయిటీ నైన్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. Mahindra X U V five double zero W ten, sun roof వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. కస్టమర్కి ఎనిమిది లక్షల పదివేలకు బండి ఇప్పించిన, ఇన్సూరెన్స్ పదివేలు అయినా ఎనిమిది లక్షల ఇరవై వేలు. బండి రావడానికి ఇరవై ఇరవై ఐదు వేలు ఖర్చు ఉంటుంది. మళ్ళీ నాకు కమిషన్ వేరే. ఈ బండి సారే మనమే పేపర్లు వేసి ఇస్తాం, అది ఎంత అయితే వాళ్ళే డబ్బులు ఇస్తారు. ఈ బండి అమ్ముడు పోయింది సార్. ఇట్లాంటిది ఇంకోటి Mahindra X U V five double zero black colour ఉంది, డబ్ల్యూ టెన్. ఎవరికన్నా కావాలంటే ఎప్పుడు ఆజా ఇది రాజు. ఇది రెండు వేల పదహారు Maruti Ciaz Z D I push button start, రెండు చాబీలు ఉన్నాయి. అశ్వారావుపేట నుంచి ఒక కస్టమర్ నా యూట్యూబ్ లో వీడియో చూసి నాకు కాల్ చేస్తే నాలుగు లక్షల తొంభై వేలకు బండి ఇప్పించిన సార్ వాళ్ళకి అమౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసిండు. ఫోన్ ఆరే आने दो, फोन से तुम्हें क्या लेना देना, फोन आता ही रहते है, बस तुम्हारा काम तुम करो बस भाई, उधर जाके बात करो. రెండు వేల పదహారు మోడల్, పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, ఢిల్లీ రా నాలుగు లక్షల యాభై వేలకి ఇప్పించిన Maruti Ciaz Z D I white colour. ఈ front position customer type two వేయించుకున్నాడు. ఇది ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చిన పెట్రోల్ బండ్లకి ఈ షేప్ ఉంటది. బండి వీడియో కూడా యూట్యూబ్ లో బాగా డెంటింగ్ పెయింటింగ్ అయిందని చెప్పిన, ముంగడి బంపర్ రీప్లేస్ అయిందని చెప్పిన సార్ ఓకే అన్నాడు. వాళ్ళతోటే మాట్లాడుకున్నాడు, వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసిండు. నాకు కేవలం బై రోడ్ బండి తీసుకొచ్చే పైసలు మాత్రమే ఇచ్చిండు. నేను బై రోడ్ బండి తీసుకొస్తున్నా. ఖమ్మం జిల్లా అశ్వారావుపేట నుంచి మనకు డబ్బులు ఇచ్చిండు. నేను బండి తీసుకొని వస్తున్నా. కస్టమర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, మనకు దానికి ఎలాంటి సంబంధం లేదు. బండి తీసుకొని మనం ఒక అప్ప చెప్తాం, మన కమిషన్ డీజిల్ టోల్గేట్ పైసలు ఇచ్చిండు. Maruti Ciaz Z D I white colour diesel బండి, టాప్ ఎండ్ మోడల్. ఇలా జెడ్డీఐ ప్లస్ అయితే సెకండ్ టాప్, ఇది ఫస్ట్ టాప్. కస్టమర్ కు నాలుగు లక్షల యాభై వేలకి ఇప్పించిన ఢిల్లీ ప్రైస్.
ఇది Toyota Etios G D taxi plate. అక్కడ మన దగ్గర ఓన్ ప్లేట్ అంటే ఓన్ ప్లేట్, ట్యాక్సీ ప్లేట్ అంటే ట్యాక్సీ ప్లేట్ అవుతుంది. నర్సరావుపేట నుంచి కోటి అని నా మిత్రుడు వాళ్ళ దోస్తుకు దీని పైసలు పదకొండు వేల రూపాయలు అడ్వాన్స్ పంపించిండు. తర్వాత మూడు లక్షలు ఆర్టీజీఎస్ చేసిండు. మిగతా బ్యాలెన్స్ మేమే ఇచ్చి తీసుకొస్తున్నాం. ఢిల్లీలో కస్టమర్కు మూడు లక్షల తొంభై వేలకు బండి ఇప్పించిన, నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు బండి తీసుకొచ్చి ఇమ్మన్నాడు. అది కుదరదన్న, నాలుగు లక్షల నలభై వేలు అయితే ఇస్తా అంటే ఇక బతలాడి బతలాడి లాస్ట్కు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకే సెట్ చేసుకున్నాడు. నేను ఇక సరే మా మిత్రుడే కదా పోనీతి, మనకు పెద్ద లాభం లేకపోయినా పర్లేదు ఇద్దామనే ఉద్దేశంలో ఈ బండి తీసుకొస్తున్నా. Seventeen September manufacturing, seventeen October registration. Maruti Toyota Etios G D white colour diesel బండి, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. కస్టమర్కు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు ఇచ్చేదాకా నా బాధ్యతనే, ఎన్ఓసి ఇన్వాయిస్ కూడా ఇవ్వాలి. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు బండి తీసుకుపోయి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆయననే రిజిస్ట్రేషన్ చేసుకోవడం, దానికి ఎలాంటి సంబంధం లేదు. బండి ఢిల్లీలో స్టార్ట్ చేసిన తర్వాత ఆయిల్ బాగలేకపోతే oil change, A C filter, air filter అన్ని చేంజ్ చేసి బై రోడ్ తీసుకొని వస్తున్నా. ఏడు వందల కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇంకొక ఏడు వందల యాభై కిలోమీటర్ జగిత్యాల ఉంది. కరెక్ట్ సెంటర్ పాయింట్ ఇది. వీడికెళ్ళి జగిత్యాల వచ్చేసరికి నైట్ పది పదకొండు అవుతుంది. మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తే ఎవరన్నా ఢిల్లీ వచ్చేది ఉంటే నాకు కాల్ చేయండి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు Vilasagaram Ramesh. Nine double eight five nine eight five one five eight Vilasagaram Santosh. Nine five zero two three zero six seven double zero Vilasagaram Shiva. మా ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళు జగిత్యాలనే ఉన్నారు. శివ అంటే నాతోటి వస్తాడు కానీ నటు తమ్ముడు సంతోష్ ఎక్కువ షెడ్లోనే ఉంటాడు. మీరేమన్నా లోకల్ వెహికల్స్ చూడాలంటే కూడా అక్కడికి తీసుకురారి, అక్కడ వచ్చి బండ్లు చూసుకోరి. ఒకవేళ మీదేమైనా వెహికల్ ఉంటే కూడా తీసుకురాని, నేను యూట్యూబ్లో పెట్టి అమ్మిస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. कुछ मत कर, चलो निकालो गाड़ी, हो गया काम. वो बैग निकाल बाहर, बैग लगाया फिर भूल जाएगा.